అండాండములలోన నరయగా గురుడు, పిండాండములలోన బెనసి సద్గురుడు, దండి బ్రహ్మాండముల దరచిన గురుడు.
నిండియున్నాడు చూడుడి, ఎరుకావీడి ఉండేడి వాని చూడుడి. ఒండు రెండను మాటలొకటైనా లేదందుల నిండా మా ఊలారీతి నుండు బ్రహ్మాండాలల్ల నిండి ఉన్నాడు చూడు, ఎరుకావీడి ఉండేడి వాని.
జై నిజ గురుభ్యో నమః. జై అమలాంబ సమేత అనుభవానంద రాజయోగేంద్ర ప్రభుస్వాముల వారి దివ్య చరణారవిందములకు ద్వాదశి వందనములు సమర్పించుకోవచ్చు. శ్రీ గురు బాలరామస్వాముల వారి చే విరచితమైన ఆవరణ విక్షేప రూప శక్తిద్వయ నిరాసకంపైన శుద్ధ నిర్గుణతత్వ పదార్థ దరువుల ఎందు మనం ఈరోజు 96వ పదార్థం శిష్యుని లక్షణాన్ని తెలియజేసి మరలా గురుని లక్షణాన్ని తెలియజేస్తున్నారు. సర్వము ఏమీ కానటువంటి వాడు, ఏమీ లేనటువంటి వాడు పరిపూర్ణుడు గురువుని తెలియజేసి దీనిలో మరలా చెప్తున్నాడు గురుని లక్షణాన్ని. నాయనా శిష్య, అండాండములలోన నరయగా గురుడు. పెద్దలంటారు అండమందు గురుడని, పిండమందు గురుడని, బ్రహ్మాండము కవలయున్న గురుడు కాడు గురుడని అంటారు అనుభవానంద స్వాముల వారు. ఈ అండాండములలో ఉండబడేటువంటి ఎవరు? గురువే. అండాండములో ఉన్నది గురువు. అరయగా గురుడు విచారించగా వెతకినచో అండాండములో ఉన్నది గురువే. ఇక పిండాండములలోన బెరసి సద్గురుడు. పిండాండమంతా వ్యాపించి ఉండబడేటువంటి వారు, పిండాండములో చేరినటువంటి వారు గురువే, గురుస్వరూపమే. ఇంకా దండి బ్రహ్మాండముల దరచిన గురుడు. వీక్షించినట్లయితే, సరిగా చూసినట్లయితే బ్రహ్మాండమంతా గురుడే శిష్య. గురుడు లేని స్థలి లేదు నాయన. సర్వము గురువే, సర్వము పరిపూర్ణమే. ఎక్కడ చూసినా గురువే శిష్య. ఎరుక ఉన్న దగ్గరంతా పరిపూర్ణము ఉన్నది నాయన, కానీ పరిపూర్ణము ఉన్న దగ్గరంతా ఎరుక లేదు శిష్య. ఈ అండపిండ బ్రహ్మాండములంతా ఉన్నది పరిపూర్ణం, అండపిండ బ్రహ్మాండములు మీరి ఉన్నది పరిపూర్ణమే. ఇది గురుముఖమున దర్శించవలసినటువంటి విచారణ.
ఈ చూపు కానీ, చూచుట కానీ, చూడబడుట కానీ ఈ మూడు గురుడే. త్రిపుటి ఎందు ఉన్నది గురుడే, త్రిపుటి రహితమైనటువంటి వాడు గురుడే. ఇక్కడ చక్కగా విను శిష్య శిష్యుని గురుని లక్షణాన్ని. గురువు సర్వము ఉన్నాడు శిష్య, పరిపూర్ణము గురువు వేరు కాదు నాయన. అందుకే అండాండములలోన నరయగా గురుడు, పిండాండములలోన బెరసి సద్గురుడు, దండి బ్రహ్మాండముల దరచిన గురుడు నిండియున్నాడు చూడుమి, ఎరుక వీడియుండేడి వాని చూడుమి. ఇక్కడ ఉన్నది నాయన కీలు, సర్వత్రా నిండి ఉన్నాడు చూడు అంటున్నాడు. ఎలా చూడాలి? నీ చూపుతోనా? నీ చూపు చూస్తే జగత్తు కనబడుతుంది, నీ చూపు చూస్తే నేను కనబడతాను. ఆ చూపుతో కనబడడు నాయన గురువు. ఎరుకని వీడి ఉండేటువంటి వానిని చూడమంటున్నాడు ఇక్కడ. చూసేటువంటిది ఏదైతే ఉన్నదో అది ఎరుకై ఉన్నది. అయితే చూసేటువంటి దానిని చూసి దానిని మీరి ఉండబడేటువంటిది ఏదైతే ఉన్నదో దానిని చూడాలి. ఈ చూపు కావాలి. ఈ చూపే గురువు ప్రసాదించేటువంటి సంజ్ఞ. ఈ సంజ్ఞే శివరామ దీక్షితీయంలో సాందీపుని వద్దకు వెళ్ళి వచ్చినటువంటి కృష్ణుని రుక్మిణి అడిగినప్పుడు కృష్ణుడు చూసినటువంటి చూపది. శ్రీధరులు శివరామ దీక్షితులకు ప్రసాదించినటువంటి చూపది. నాగనార్యులు బాలరామ పండితులకు ప్రసాదించినటువంటి చూపది. ఈ తెలియజేసేటువంటి వాడు పొందినటువంటి చూపు శిష్యాది. అందుకే నిండియున్నాడు చూడుమి, ఎరుక వీడి యుండేడి వాని చూడుమి. అలా చూడు శిష్య. ఒండు రెండాను మాట లొకటైనా లేదందులా, నిండా మావూల రీతి నుండు బ్రహ్మాండమెల్లా నిండియున్నాడు చూడుమి. అక్కడ ఏకం లేదు, అనేకము లేదు, ఒకటి లేదు, రెండు లేదు శిష్య. ఈ ఒకటి రెండు అనబడేటువంటివి అండపిండ బ్రహ్మాండములలో చరించేటువంటివే ఈ ఒకటి రెండు. ఒకటి సత్యమని, ఒకటి అసత్యమని, లేదా రెండుగా ఉన్నది అని కాదు, మూడుగా ఉన్నదని. ఇది కాదు శిష్య. ఇది అందు ఎందు గురునందు బట్టబయలునందు. ఎలా ఉన్నది బ్రహ్మాండం? ఎండమావుల రీతిగా ఉన్నది. బ్రహ్మాండమే కాదు, అండపిండ బ్రహ్మాండములు కూడా ఈ ఎండమావుల రీతిగా తోపింపబడుతూనే ఉన్నాయి. కానీ అది వాస్తవము కాదు, అవి లేనిది అది. అందుకే ఒకటనే మాట కానీ రెండోనే మాట కానీ ఒకటైనా లేదందులా ఎండమావుల రీతి నుండు బ్రహ్మాండమెల్లా నిండియున్నాడు చూడుమి. గురువు లేని ప్రదేశమున్నదా? అన్ని దేశముల యందు అన్ని కాలముల యందు నిండి నివిడీకృతమై ఉండబడేటువంటిది నిజ గురు స్వరూపం. అది గురుని లక్షణమని మనకు తీర్పు చేస్తున్నారు బాలరామ పండితుల వారు. తర్వాయి పదార్థాన్ని రేపు ముచ్చరించుకుందాం. జై గురుదేవా.